అబ్రహాము యొక్క విశ్వాసం చాలా గొప్పది. అబ్రహాముని దేవుడు పరిశోధించి అంటున్నాడు, అబ్రహామాని ఒక్కగానొక్క కుమారుణ్ణి నాకు బలిగా ఇవ్వు అని అన్నప్పుడు అబ్రహాము మారు మాట్లాడకుండా తన కుమారుణ్ణి, కట్టెలను, నిప్పును వెంట పెట్టుకొని, కత్తిని వెంట పెట్టుకొని మోరియా దేశంలో ఆ పర్వతం మీదకి వెళ్ళిపోయాడు. మధ్య దారి మధ్యలో కుమారుడు అడుగుతున్నాడు, తండ్రి కట్టెలున్నాయి, నిప్పుంది, కత్తుంది, మరి బలిపశువు ఎక్కడా అంటే దేవుడే చూసుకుంటాడు, పద మనం అక్కడికి వెళ్దాం అంటాడు. అక్కడికి వెళ్ళిన తర్వాత ఆ బలిపీఠం కట్టాడు. బలిపీఠం మీద తన కుమారుని బంధించి పడుకోబెట్టిన తర్వాత పడుకోబెట్టి ఆ కత్తి తీసుకొని ఎత్తి పొడవబోతున్న ఆఖరి క్షణములో దేవుని దూత ప్రత్యక్షమై అంటుంది, అబ్రహామా, అబ్రహామా, ఆ చిన్నవాని మీద చెయ్యి వేయొద్దు. దీన్ని బట్టి మాకు అర్థమవుతుంది ఏంటంటే నీవు దేవునికి భయపడువాడు అన్న సంగతి మాకు తెలియచున్నది కనుక ఆ చిన్నవాని మీద చెయ్యి వేయొద్దు అని అనగానే వెంటనే అబ్రహాము ఆ బలిని ఆపేసేసి వెనక్కి తిరిగి చూడగానే పొటేలు ఒకటి, పొదలో చిక్కుకుని ఉన్న పొటేలు ఒకటి కనపడింది. దేవుని యందు భయభక్తులు కలిగిన వారికి చివరి క్షణములోనైనా మేలు చేసే దేవుడే మనం ఆరాధించే దేవుడు. ఈ రోజు నీ నమ్మకం ఒకటే ఉండాలి, నా దేవుడు నాకు సహాయకుడు, ఆ చివరి క్షణములోనైనా సరే నాకు సహాయం చేయగలిగిన సమర్థుడు అని నువ్వు నమ్మాలి.